Hi friends, మీకు ఈరోజు పులిగాడు గిలిగాడు అనే ఒక సరదా జానపద కథ చెప్పబోతా ఉన్నాను, వినండి. ఒక ఊర్లో ఒక ముసల్ది ఉండేది. ఆ ముసల్దానికి చాలా గొర్రెలుండేటివి. ఆమె ఆ గొర్రెలను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకోనుండేది. ఎందుకంటే ఆ ఊరి పక్కనే ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో ఒక పెద్ద పులి ఉంది. ఆ పెద్ద పులి రాత్రైతే చాలు చీకటి పడుతుంది కదా, నెమ్మదిగా అడవిలోంచి బయటకు వచ్చి ఈ గొర్రెల మందలోకి దూరి ఏదో ఒకదాన్ని లటుక్కున పట్టుకొని అడవిలోకి తీసుకుపోయి తినేసేది. దాంతో ఆ ముసల్ది ఎప్పుడు ఆ గొర్రెలను చాలా జాగ్రత్తగా కాపలా కాసుకుంటా ఉండేది. ఒకరోజు ఆ ముసల్దానికి ఏదో పనిపడి ఇంటికి పోతా పోతా మనవణ్ణి పిలిచి, రేయ్ నిద్రపోకుండా జాగ్రత్తగా కాపలాకాయి, రాత్రి ఏ పులోగిలో రావచ్చు అంటూ వాణ్ణి హెచ్చరించి పోయింది. కానీ అప్పటికే ఆ ముసల్దాని కంటపడకుండా పెద్ద పులొచ్చి లోపల కూర్చొనింది. ఈ అవ్వ ఏదైనా బయటికి పోతే ఏదో ఒక గొర్రెనెత్తుకపోదామని చూస్తా ఉంది. ఎప్పుడైతే అవ్వ మనవంతో ఏ పులోగిలో వస్తుంది జాగ్రత్త అని చెప్పింది కదా, ఆ మాటలు విని పులి అదిరిపడింది. పులి అంటే నేను, మరి గిలంటే ఎవరు, ఎట్లుంటది అది, నా మాదిరే ఉంటుందా, నాకంటే భయంకరంగా ఉంటుందా, నేనెప్పుడు చూడలేదే అని చెప్పి అది ఆలోచనలో పడిపోయింది. అది అట్లా గిలిగాని గురించి ఆలోచిస్తా ఉంది కదా. సరిగ్గా అదే సమయానికి ఆ రాత్రిపూట ఒక దొంగోడు ఏదైనా ఒక గొర్రెనెత్తుకపోదామని చెప్పి నెమ్మదిగా గోడ మీదకి ఎక్కి లోపలికి దుంకినాడు. ఆ దుంకేసరికి ఆ చప్పుడు పులి వినింది. పులి విని అదిరిపడింది. ఎవరో లోపలికి దుంకినట్లున్నారే, కొంపదీసి గిలిగాడు దుంకినాడా ఏం కథ అని చెప్పి అనుకుంటా ఉంది. ఈ దొంగోడు లోపలికి దుంకి ఏదైనా ఒక గొర్రెని ఎత్తుకపోవాలి కదా, చీకట్లో ఏ గొర్రె ఎంతలా ఉందో కనపడ్డంలా. దాని ఒక్కొక్క గొర్రెనే పట్టుకొని తడుముతా తడుముతా ఉన్నాడు, ఏది లా ఉంది ఏది సన్నగుంది అని. అట్లా ఒక్కొక్క గొర్రెని తడుముకుంటా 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 పులి దగ్గరికి వచ్చినాడు. వచ్చి పులి మీద చేయి పెట్టి తడుముతా ఉన్నాడు. బాగా పెద్దగా లావుగా ఉంది కదా, దాన్ని తడుముతా ఆహా భలే ఉందిరా, ఇదేదో లావుగా బాగా తిని తిని బలిసినట్టుంది అనుకున్నాడు. వాడు అట్లా తడుముతా ఉంటే పులి అదిరిపోయింది. ఓరి నాయనోయ్, ఈ గిలిగాడేమో ఏకంగా వచ్చి నన్నే తడుముతా ఉన్నాడు, వీడేం చేస్తాడో ఏమో అనుకుంటా ఉంది. అదే సమయంలో వాడు ఏం చేసినాడంటే ఆ పులి నాలుగు కాళ్ళు పట్టుకొని ఎత్తి భుజం మీద పెట్టుకున్నాడు. పెట్టుకొని నెమ్మదిగా వచ్చి గోడ దుంకి పోతా ఉన్నాడు. అంతే, పులి పై ప్రాణాలు పైనే పోయినాయి. అది గజ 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 వణికిపోతా ఉంది. నోరు తెరిచి గట్టిగా అరుస్తే వాడు ఏం చేస్తాడో ఏమో అని చెప్పి నోరు మూసుకొని అట్లాగే ఉంది. ఆ దొంగ దాన్ని భుజం మీద పెట్టుకొని చాలా దూరం నడిచినాడు. అది చాలా పెద్దగా బలంగా ఉంది కదా, దాన్ని మోసి మోసి వాడి భుజాలు పీక్తా ఉన్నాయి. దాంతో చోటు ఏం చేశాడంటే దాన్ని కిందికి దించినాడు. దించి ఇది చాలా పెద్దగా ఉంది కదా, దీని మీద ఎక్కిపోదాంలే అని చెప్పి ఆ పులి మీదికి ఎక్కి థై పా అంటూ దాన్ని ఒక్క పెరుకు పెరికినాడు.
అంతే. ఓరి దేవుడోయ్, ఈ గిలిగాడెవడో సామాన్యుడు కానట్టున్నాడు, నా మీదికెక్కి నన్నే తంతా ఉన్నాడు అనుకొని మట్టసంగా నోరు మూసుకొని వాడు చెప్పినట్లే పోతా ఉంది. అట్లా పులి వాణ్ణి మోసుకొని పోతా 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 ఉంది. దానికి వాణ్ణి మోసి మోసి కాళ్ళు పీక్తా ఉన్నాయి. వీడెప్పుడు కిందికి దిగుతాడా, ఎప్పుడు వినిచి తప్పించుకొని పారిపోవాలనా అని ఆలోచిస్తా ఉంది. ఈ దొంగకి తాను ఎక్కి కూర్చున్నది పులి అని తెలియదు కదా, దాంతో వాడు హాయిగా దాని మీద పోతా ఉన్నాడు. నెమ్మదిగా చీకటి తొలగిపోతా ఉదయమైతా ఉంది. అలా ఉదయమయ్యి వెలుతురు నెమ్మది నెమ్మదిగా అడివంతా వస్తా ఉంది. ఈ పులి మీద వీడు పోతున్నాడు కదా, ఆ దొంగోడు నేను ఎత్తుకొచ్చిన గొర్రె ఎంతలా ఉందో ఏమో చూద్దామని చెప్పి నెమ్మదిగా తలదించి కిందికి చూస్తున్నాడు. ఇంకా అంతే, చూస్తే ఇంకేముంది, గొర్రె ఎక్కడుంది, పులి ఉంది. ఆ పులిని చూసరికి వాడు భయంతో గజ్జ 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 వణికినాడు. ఓరి నాయనో, ఇంతసేపు నేను ఎక్కి వస్తున్నది పులి మీదనా, ఇది గనక నన్ను చూసింది అనుకో, ఈ రోజుతో ఈ భూమి మీద నాకు నూకలు చెల్లిపోయినట్లే అనుకుని వాడు వణికిపోతా ఉన్నాడు. ఎట్లా తప్పించుకోవాలా ఈ పులి నుంచి అని. పులేమో తలెత్తి వాడిని చూడలే కదా, దాంతో పైన ఉండేది మనిషి అని దానికి తెలియదు. దాంతో అది అలాగే తల వంచుకొని పోతా ఉంది. ఈ దొంగోడు అటు ఇటు చూస్తా ఉన్నాడు, ఎట్లా తప్పించుకుందామా అని. అట్లా చూస్తా ఉంటే దారి మధ్యలో ఒక చెట్టు కొమ్మ అట్లా కిందికి బాగా వంగి కనపడింది. దొంగోడు ఆ చెట్టు కొమ్మ దగ్గరికి రాగానే లటక్కన దాన్ని పట్టుకొని టక్క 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 పైకెక్కేసినాడు. ఎప్పుడైతే వాడు పైకెక్కేసినాడో వెంటనే పులేమనుకోనిందంటే, ఈ గిలిగాడు చెట్టు మీద ఉన్న కాయలు తెంపుకోవడానికి పైకెక్కినట్టున్నాడు, వాడు అవి తెంపుకొని కిందికి గనక వచ్చినాడంటే మళ్ళా నన్ను వదలడు, ఇదే సందు ఇక్కడి పారిపోవాలని చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయింది. అది అట్లా పారిపోవడం ఆలస్యం, దొంగోడు గబగబగబ చెట్టు దిగొచ్చి వెనక్కి తిరిగి చూడకుండా వీడి సైడ్ పారిపోయినాడు. ఆ రోజు నుంచి గిలి భయంతో పులి గాని, పులి భయంతో దొంగోడు గాని ఆ ముసల్దాని గొర్రెల దగ్గరికి ఎవ్వరూ పోలేదు. ఇది కథ. ఈ కథనే పులిగాడు గిలిగాడు అని కూడా చాలా మంది చెబుతా ఉంటారు.